చిన్న ఎలుక, పెద్ద సహాయం. ఒకరోజు ఒక అడవిలో ఒక సింహం ఒక పెద్ద చెట్టు కింద నిద్రపోతోంది. ఆ అడవి చాలా సుందరంగా ఉండేది. చెట్లు పచ్చగా ఉండి పక్షులు కిలకిలలాడుతూ ఉండేవి. సింహం అక్కడ నిద్రపోతున్నప్పుడు ఒక చిన్న ఎలుక దానిమీద పరిగెత్తుతూ ఆడుకుంటూ ఉంది. ఆటలో మరచిపోయి ఎలుక సింహం ముక్కు మీద ఎగిరింది. దానితో సింహం భయంకరంగా గర్జించి ఎలుకను పట్టుకుంది. ఎలుక భయపడి వణికిపోయింది. అది సింహాన్ని వేడుకుంది, దయచేసి నన్ను క్షమించండి మహారాజా, నేను చిన్నదాన్ని, నన్ను వదిలేయండి అని అంది. నేను మీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను. ఒకరోజు మీరు నాకు కావాల్సి రావచ్చు అని అంది. సింహం ఈ మాటలు విని నవ్వింది. నువ్వు ఇంత చిన్నదానివి, నాకు సహాయం చేయగలవా? నేను ఒక సింహం, అడవికి రాజుని. నాకు ఎలాంటి సహాయం నువ్వు చేయగలవు అని అడిగింది. కాని ఎలుక మాటలు నమ్మకంగా ఉండడంతో సింహం దాన్ని వదిలేసింది. ఎలుక సంతోషంగా తన గోతిలోకి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత సింహం అడవిలో తిరుగుతూ ఉండగా అది ఒక వేటగాడి బార్లో చిక్కుకుంది. వేటగాడు సింహాన్ని పట్టుకోవడానికి ఒక పెద్ద బోను తయారుచేశాడు. సింహం ఆ బోనులో పడి తాడుతో బంధించబడింది. వేటగాడు దాన్ని చెట్టుకు కట్టేశాడు. సింహం ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోయింది. అది గర్జిస్తూ ఉండగా అక్కడకు ఆ చిన్న ఎలుక వచ్చింది. ఎలుక సింహాన్ని చూసి, మహారాజా, మీరు నన్ను క్షమించి వదిలేశారు. ఇప్పుడు నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పింది. ఎలుక తన పదునైన పళ్లతో తాడును కొరికేందుకు ప్రయత్నించింది. కొంచెం కొంచెంగా చివరికి తాడు తెగిపోయింది. సింహం స్వేచ్ఛగా తప్పించుకున్నది. సింహం కృతజ్ఞతతో ఎలుకను చూసి, నీవు చిన్నదానివి కావచ్చు, కానీ నీ సహాయం నాకు చాలా పెద్దది. నీ మాట నిలబెట్టుకున్నావు. నువ్వు నిజంగా నా ప్రాణాలను కాపాడావు అని చెప్పింది. ఎలుక నవ్వుతూ, మహారాజా, సహాయం చేయడానికి పరిమాణం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. ఎవరైనా ఎప్పుడైనా మనకు సహాయం చేయగలరు అని చెప్పింది. ఆ రోజు నుంచి సింహం మరియు ఎలుక మంచి స్నేహితులయ్యారు. సింహం ఎలుకను ఎప్పుడూ గౌరవంగా చూస్తూ చిన్నవారిని ఎప్పుడూ తక్కువగా భావించకూడదని నేర్చుకుంది. నీతి: చిన్నవారు కూడా పెద్ద సహాయం చేయగలరు. ఎవరినీ తక్కువగా భావించకూడదు. స్నేహం మరియు సహాయం ఎల్లప్పుడూ విలువైనవి.